తారకాసురుడు బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. అది అతన్ని శివుని కుమారుడి చేతిలో మాత్రమే ఓడగలిగేలా చేస్తుంది. ఈ కారణంగా తారకాసురుడు దేవతలను భయభ్రాంతులకు గురిచేస్తూ స్వర్గంలో కల్లోలం సృష్టించాడు. దేవతలు శివుని కుమారుడిని జన్మింపజేయాలని ప్రార్థించారు. సతీదేవి శివుని మొదటి భార్య. దక్షయజ్ఞంలో తనను అవమానించడంతో ఆత్మాహుతి చేసుకుంది. ఆమె హిమవంతుడు మరియు మైనాదేవిల కుమార్తెగా పార్వతిగా పునర్జన్మ పొందింది. పార్వతి శివుని ప్రేమను గెలుచుకోవటానికి కఠోర తపస్సు చేసింది. ఇంద్రుడు మరియు దేవతలు శివుని ధ్యానం నుంచి మేల్కొలిపేందుకు కామదేవుణ్ణి పంపారు. కామదేవుడు తన ప్రేమ బాణాలతో శివుని ధ్యానాన్ని వికటించాడు. కానీ శివుడు కోపంతో కామదేవుణ్ణి బూడిద చేశాడు. అయితే ఈ ఘటన తరువాత శివుడు పార్వతిని ప్రేమగా స్వీకరించాడు. శివుని శక్తివంతమైన వీర్యం అగ్నిదేవునికి అప్పగించబడింది. అగ్ని దానిని తట్టుకోలేక గంగకు ఇచ్చాడు. గంగ దానిని శరవణ సరస్సులో ఉంచింది. శరవణ సరస్సులో ఆరు దివ్యమైన నిప్పురవ్వలు ఆరుగురు పిల్లలుగా మారాయి. ఈ పిల్లలను కృతికలు పెంచారు. పార్వతి తన తాంత్రిక శక్తులతో ఆరుగురిని ఒకే రూపంగా మార్చింది. అందువల్ల కార్తికేయుడు జన్మించాడు. కార్తికేయుడు దేవతల సైన్యాధ్యక్షుడిగా ఎదిగాడు. తన బలంతో తారకాసురుని ఓడించి స్వర్గానికి శాంతిని తీసుకువచ్చాడు. కార్తికేయుడు ధైర్యానికి, జ్ఞానానికి మరియు విజయానికి ప్రతీకగా నిలుస్తాడు. ఆయన జననం దేవతలకు రక్షణ కలిగించడమే కాకుండా భక్తులకు కూడా స్ఫూర్తినిస్తుంది. కార్తికేయుని జననంలో ఒక అద్భుత ప్రయోగం ఉంది. ఆరుగురు వ్యక్తులు ఒకటి చేసి ఒక శరీరంలో ఇమర్చటం జరిగింది. ఇటువంటి ప్రయోగాలు పూర్వం చాలా జరిగాయి. పూర్వం ఇద్దరు యోగులు ఒకే శరీరం పంచుకున్నారు. ఒకే శరీరంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారన్నమాట. వాళ్ళు రెండు భిన్నమైన భాషలు మాట్లాడుతారు, భిన్నంగా ఉంటారు. కానీ ఇక్కడ ఆరు ప్రాణాలు ఒకే శరీరంలో. ఇది ఎలా జరిగిందో తెలుసుకుందాం. శివుని గొప్ప వీర్యశాలిగా వర్ణించినప్పటికీ ఆయనకెన్నడూ సంతానం లేదు. ఏ మానవ స్త్రీ కూడా శివుని బీజాన్ని తన గర్భంలో నిలుపుకోలేదని అంటారు. అందువల్ల ఆయన తన వీర్యాన్ని హోమాగ్నిలో విడిచిపెట్టాడు. హోమాగ్ని అంటే అది నిజంగా అగ్ని కావాల్సిన అవసరం లేదు. అదొక హోమగుండం. హోమగుండం అనేది అనేక అనేక సృజన కోసం ఋషులు ప్రయోగశాలగా ఉపయోగించేది. పార్వతి స్వయంగా శివుని శిశువును కనలేకపోయింది. అందువల్ల ఆమె దీన్ని వృధా కానివ్వదలుచుకోలేదు. పూర్తిగా అభివృద్ధి చెందని ఈ ఆరుగురు శిశువుల్ని కలిపి తామరాకులో చుట్టింది. ఇది ఒక రకమైన పొదుగు అనవచ్చు. పూర్తిగా అభివృద్ధి చెందలేదు కాబట్టి విడివిడిగా ఆరుగురు శిశువులు బతకడం కష్టమని ఆమె గమనించింది. కానీ ఆరుగురు శిశువుల్లో ఆరు గొప్ప గుణాలు ఉన్నాయి. వారు విడివిడిగా బతకడం కష్టం కాబట్టి పార్వతి తన తాంత్రిక శక్తులతో ఆరుగురిని ఒకే శరీరంలో కలిపింది. ఈ విధంగా కార్తికేయుడు జన్మించాడు. కార్తికేయుడు దేవతలకు సైన్యాధ్యక్షుడిగా ఎదిగాడు. తన బలంతో తారకాసురుని ఓడించి స్వర్గానికి శాంతి తీసుకువచ్చాడు.